Amarpet పర్యటన సమయంలో కాంగ్రెస్ శ్రేణులు తన కాన్వాయ్ను అడ్డుకోవడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఈ మేరకు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. కాంగ్రెస్ తాటాకు చప్పుళ్లకు భయపడే వాడిని కాదన్నారు ktr. రేవంత్ రెడ్డి తాటా తీయడానికే వచ్చానని కమెంట్ పెట్టారు. పిల్లి కూతలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరన్నారు. ఇది ఉద్యమాలి పిడికిలి, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చారు ktr. అటు ktr ను కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకోవడంపై ఎక్స్ వేదికగా ఖండించారు మాజీ మంత్రి హరీష్ రావు. మీరు చెప్పిన ప్రేమ దుకాణం ఇదేనా అని రాహుల్ గాంధీని ప్రశ్నించారు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న ప్రతిపక్షాలపై దాడులు చేయడం అంటేనే ప్రజాపాలన అని నిలదీశారు హరీష్ రావు. అంబర్పేట పర్యటన సమయంలో కాంగ్రెస్ శ్రేణులు తన కాన్వాయ్ను అడ్డుకోవడంపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. ఈ మేరకు ఎక్స్ లో పోస్ట్ పెట్టారు. కాంగ్రెస్ తాటాకు చప్పుళ్లకు భయపడేవాడిని కాదన్నారు ktr. రేవంత్ రెడ్డి తాట తీయడానికే వచ్చానని కమెంట్ పెట్టారు. పిల్లి కూతలకు భయపడే వాళ్ళు ఎవరూ లేరన్నారు. ఇది ఉద్యమాలి పిడికిలి, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చారు ktr. అటు ktr ను కాంగ్రెస్ శ్రేణులు అడ్డుకోవడంపై ఎక్స్ వేదికగా ఖండించారు మాజీ మంత్రి హరీష్ రావు. మీరు చెప్పిన ప్రేమ దుకాణం ఇదేనా అని రాహుల్ గాంధీని ప్రశ్నించారు. ప్రజా సమస్యలపై పోరాటం చేస్తున్న ప్రతిపక్షాలపై దాడులు చేయడం అంటేనే ప్రజాపాలన అని నిలదీశారు హరీష్ రావు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. Yes Raju, over to you.
Sunitha, Telangana రాష్ట్రంలో హైదరాబాద్ హైడ్రా పేరుతో, అదేవిధంగా మూసీ ప్రక్షాళన పేరుతో ఈరోజు కొంతమంది పేదల ఇండ్లను కూడా కూలుస్తున్నారని చెప్పేసి భారత రాష్ట్ర సమితికి సంబంధించినటువంటి పార్టీ నేతలు గత కొన్ని రోజులుగా వివిధ హైదరాబాద్ నగరంలో వివిధ ప్రాంతాల్లో పర్యటించి వారికి బాధితులకు సంఘీభావం తెలిపేటువంటి ప్రయత్నం చేస్తున్నతో పాటు వారికి ఒక ధైర్యాన్ని ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. సభల ద్వారా వారు నేరుగా కలిసేటువంటి సమావేశాల ద్వారా ఒక ప్రయత్నం చేస్తున్నారు. గత మూడు గత మూడు రోజుల క్రితం హైదర్ షా కోర్టు నుంచి అదేవిధంగా లంగర్ హౌస్ వరకు ktr హరీష్ రావు పర్యటిస్తే, నిన్న ఈరోజు అటు మూసీ పరివాహక ప్రాంతంలో ముఖ్య ktr కూడా పర్యటిస్తూ ఉన్నారు. ఈరోజు మొద మొదటిసారిగా ఈరోజు అంబర్పేట నియోజకవర్గంలోని తులసిరామ్ నగర్కు సంబంధించినటువంటి బస్తీలో ఆయన పర్యటన చేయడం చేయడం జరిగింది. పర్యటన చేసిన సందర్భంగా ఆ బస్తీ పరివాహక బస్తీలో ఉన్నటువంటి వాళ్ళందరితో కూడా సమావేశమై వాళ్ళ అభిప్రాయాలు తీసుకొని వాళ్ళ యొక్క బాధలు విన్నటువంటి ఆయన ఆ తర్వాత వారందరూ కూడా ధైర్యం చెప్పేటువంటి ప్రయత్నం చేశారు. సో ఈ హైడ్రా ద్వారా జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటి అనేటువంటి అంశాలపై కూడా ఆయన వివరించారు. ఏ ఒక్క ఇల్లు కూలిపోయినా తాము బాధ్యత వహిస్తాము, తమ పార్టీకి సంబంధించినటువంటి లీగల్ సెల్ నాయకులంతా వచ్చి మీకు అండగా ఉంటారు, మా సొంత పార్టీ ఆ ఖర్చుతోటి మీకు న్యాయం చేసేటువంటి న్యాయస్థానంలో పోరాడతామని చెప్పినటువంటి ktr ఆ తర్వాత పర్యటన ముగించుకొని ఆ ముషీరాబాద్ నియోజకవర్గంలో ఉన్నటువంటి శాసనసభ్యుడు ముఠా గోపాల్ ఇంటి దగ్గర భోజనానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి హాజరైనటువంటి క్రమంలో పార్టీ కార్యకర్తలతో కలిసి వస్తున్నటువంటి క్రమంలో మధ్యలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలందరూ కూడా అడ్డుకొని ఆయన కాన్వాయ్ని అడ్డుకొని ఆ వ్యతిరేక నినాదాలు చేయడం జరిగింది. బీఆర్ఎస్ వ్యతిరేక నినాదాలు చేస్తున్నటువంటి క్రమంలో అటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకుల మధ్య తీవ్ర వాగ్వివాదం, ఒకరిపై ఒకరు చేయి చేసుకున్నటువంటి పరిస్థితులు కూడా నెలకొన్నాయి. వెంటనే అలర్ట్ అయినటువంటి పోలీసులు అలర్ట్ అయ్యి వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ చెదరగొట్టడంతో సమస్య కాస్త సద్దుమరిగింది. ఆ తర్వాత వెళ్ళిపోయినటువంటి ktr ఆ పరిసర ప్రాంతాల్లో జరిగినటువంటి పరిణామాలపైన ఎక్స్ వేదికగా స్పందించడం జరిగింది. రేవంత్ రెడ్డికి ఒక వార్నింగ్ ఇస్తూ ఆయన ఎక్స్ వేదికగా తన ప్రకటన జారీ చేయడం జరిగింది. రేవంత్, మీ పిడికిలు అనేది కొత్తది కాదు, తెలంగాణ ఉద్యమం నుంచి కూడా ఈ రోజు వరకు పోరాట స్ఫూర్తితో ఉన్నటువంటి చేతులు మావి, మమ్మల్ని మా జోలికి రావద్దు, మేము పేదలకు అండగా నిలబడతా ఉన్నాం, పోరాటాలు మా కొత్త కాదు, కొట్లాట మా కొత్త కాదు అనేటువంటి విధంగా వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత ktr జరిగినటువంటి సంఘటన పైన మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు, అదేవిధంగా సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి కూడా జగదీష్ రెడ్డి మీడియా ముఖంగా కొద్దిసేపటి క్రితం మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఖండిస్తే ఎక్స్ వేదిక హరీష్ రావు కూడా ఖండించడం జరిగింది. ఆయన నేరుగా రాహుల్ గాంధీని ప్రశ్నించారు. రాహుల్ గాంధీ ఇదేనా మీ పరిపాలన, మీ ప్రజాపాలన అని చెప్పేసి ప్రశ్నిస్తే దాడులు చేస్తున్నారు, ఇటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి ముఖ్యమంత్రిని ఎలా మీరు కొనసాగిస్తారన్నటువంటి అంశాన్ని ఆయన ప్రస్తావించడం జరిగింది. దాంతోపాటు తెలంగాణలో ఉన్నటువంటి వివిధ వివిధ నాయకులు కూడా, బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన వివిధ నాయకులు కూడా ktr పై జరిగిన సంఘటనని తీవ్రంగా ఖండించడం జరిగింది. నిన్న తెలంగాణ భవన్ దగ్గర కూడా ఇదే అంశం పైన కొండా సురేఖకు సంబంధించినటువంటి అంశం పైన కొంతమంది ట్వీట్ చేసి సామాజిక మాధ్యమాల్లో ఒక అసభ్యకరంగా ట్వీట్ చేశారనేటువంటి పేరు మీద నిన్న Congress party versus B R S party లాగా తెలంగాణ భవన్ వద్ద ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అదే తరహాలో ఈ రోజు ఆర్టీసీ ఎక్స్రోలో జరిగింది. రేపటి నుంచి కూడా ktr హైడ్రా ఎక్కడైతే కూల్చబోతా ఉందో, అదేవిధంగా మూసి సుందరీకరణ పేరు మీద ఏ ఏ ప్రాంతాలు అయితే బస్తీలు ఖాళీ చేస్తూ ప్రజల్ని అక్కడి నుంచి తరలిస్తున్నారు ఆ ప్రాంతాలన్నీ కూడా పరిచయ పర్యటించేందుకు ఆయన సిద్ధం సిద్ధంగా ఉండి ఇప్పటికే ప్రణాళిక సిద్ధం చేసుకున్నారు. ఆ నేపథ్యంలోనే ktr అన్ని బస్తీలకు కూడా వెళ్ళేటువంటి ప్రయత్నం చేయబోతా ఉన్నారు. సో ఈ దీన్ని తీవ్ర ఖండిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ దీన్ని ఎదుర్కొనేటువంటి క్రమంలో అప్పటికే అగ్రనేతలందరూ కూడా మీడియా సమావేశాలు, మంత్రులందరూ కూడా మీడియా సమావేశాల ద్వారా, పత్రికా ప్రకటనల ద్వారా ఖండిస్తూ ఉంటే క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులు మాత్రం ఈ రోజు ఈ రకంగా ఇటువంటి చర్యలకు పాల్పడ్డాన్ని అటు ఆ పార్టీ కూడా, ఈ రెండు పార్టీల వాళ్ళు కూడా ఖండిస్తూ ఉన్నారు. సో ఇటువంటి సంఘటనలు ఎక్కడ కూడా జరగకూడదు. ఇటువంటి సంఘటనలు దురదృష్టకరమైనటువంటి రాజకీయ పార్టీలు విమర్శలకు, ప్రతి విమర్శలకు, సలహాలు, సూచనలకు ఉండాలి. కానీ బహిరంగంగా బా బాహాటంగా ఈ రకమైనటువంటి భౌతిక దాడులు పూనుకోవడం ఎంతవరకు కరెక్ట్ కాదని చెప్పేసి కూడా విశ్లేషకులు చెప్తా ఉన్నారు. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్ ktr కూడా చాలా తీవ్రంగా స్పందించారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ తాము ఎటువంటి దాడులకు భయపడేది లేదు, ఎట్టి ఏ రకంగా సరే రేవంత్ రెడ్డి మేము ఎత్తినటువంటి పిడికిలు దించే వాళ్ళం కాదు, ఇది పోరాటాల చెయ్యి అనేటువంటి ఒక అస్త్రాన్ని చూపించేటువంటి పరిస్థితి ఉంది.
ఎస్ ఎస్ రాజు, మీరు చెప్తున్నట్లుగా ఎగ్జాక్ట్లీ సోషల్ మీడియా వేదికగా మనం చూస్తున్నాం. ఇది అంత వార్నింగ్స్ కూడా ఇన్ని రోజులు ఇండైరెక్ట్ గా ఉండే ఇప్పుడు స్ట్రైట్ గా వార్నింగ్ ఇవ్వడాలు కనిపిస్తున్నాయి కూడా. దానికి తగ్గట్టుగానే అటు కాంగ్రెస్ పార్టీ కూడా కౌంటర్ అటాక్స్ చేస్తుంది. కానీ ఈ రోజు ktr చేసిన ట్వీట్ కూడా ఒక రకంగా ఆసక్తి ఉంది. ఆ రేవంత్ రెడ్డికి డైరెక్ట్ గా తాట తీయడానికే వచ్చానంటూ కూడా చెప్పడము, ఇది పిడి ఉద్యమాల పిడికి అనడం, దీనికి సంబంధించి అటు కాంగ్రెస్ రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా, రేవంత్ రెడ్డి రియాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయా అనుకోవచ్చా?
రేవంత్ రెడ్డి రియాక్ట్ అవ్వడం అనేది సాధ్యం కాకపోవచ్చు. ప్రస్తుతం ఆయన ఢిల్లీలో ఉన్నాడు. వచ్చిన తర్వాత ఎట్లా ఉంటుంది, పత్రికా ప్రకటన కాంగ్రెస్ పార్టీ ఇస్తుందా ప్రభుత్వం ఇస్తుందా అనేది చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మా నాలుగున్నర గంటలకి సచివాలయంలో మంత్రి శ్రీధర్ బాబు, అదేవిధంగా పిసిసి అధ్యక్షుడు గాంధీ భవన్లో వీళ్ళంతా కూడా సమావేశం అవుతా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వాళ్ళు కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు. మీ తాట తీయడానికే వచ్చానని చెప్పేసి రేవంత్ రెడ్డిని స్వయంగా ఉద్దేశిస్తూ మాట్లాడినటువంటి ktr మాటలపైన కాంగ్రెస్ పార్టీ కూడా తీవ్రంగానే ఖండిస్తూ ఉంది. ఆ నాయకులు కూడా గతంలో జరిగినటువంటి ఆ బీఆర్ఎస్ పరిపాలన హయాంలో ఈ కూల్చివేతల విషయంలో, అదేవిధంగా చెరువుల కబ్జాల విషయంలో వాళ్ళు ఏవైతే మాటలు మాట్లాడారో ఆ మాటలన్న మాటలన్నీ కూడా రికార్డ్స్ మళ్ళీ తిరగదోడి ఇప్పుడు తిరిగి ఆ నాడు నేడు అనేటువంటి పద్ధతిలో రికార్డ్స్ అని కూడా తీసుకొచ్చి ముందు పెడతా ఉన్నటువంటి పరిస్థితి అయితే చూస్తా ఉన్నాం. సో మొత్తంగా అటు సామాజిక మాధ్యమాల వేదికగా, ఇటు రాజకీయ ప్రకటనల వేదికగా, అదేవిధంగా నేరుగా కూడా ఇప్పుడు రాజకీయ పార్టీలు తలపడేటువంటి పరిస్థితి అయితే వస్తూ ఉంది. సో ఈ ఈ అంశాలన్నీ కూడా రాను రాను ఎటువంటి రాజకీయ రగడకు దారి తీస్తాయనేటువంటి అంశాలు ప్రధానమైన చర్చగా మారినటువంటి పరిస్థితి ఉంది సునీత.
ఇప్పుడు మరోపక్క రాజు, హరీష్ రావు కూడా స్పందించడం జరిగింది, మాజీ మంత్రి. ఆయన కూడా మీరు చెప్పిన ప్రేమ దుకాణం ఇదేనా అంటూ కూడా డైరెక్ట్ గా రాహుల్ గాంధీని ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఏ రకంగా చూడొచ్చు?
సో నేరుగా అంటే మీ రేవంత్ రెడ్డి మీద ఫిర్యాదు చేయడానికి రాహుల్ గాంధీ అని ట్వీట్ చేశాడు అనేది చాలా స్పష్టంగా అవుతా ఉంది. గతంలో జరిగినటువంటి పరిణామాలపైన కూడా గతంలో రాహుల్ గాంధీ కూడా ఒక లేఖ రాయడం జరిగింది. అదేవిధంగా మల్లికార్జున ఖర్గే కూడా లేఖ రాశాడు హరీష్ రావు. సో రేవంత్ రెడ్డి వాడుతున్నటువంటి భాష, వాడేటువంటి పదాలు, అదేవిధంగా ఆ పదాల యొక్క ప్రభావం ఎందుకు ఈ రకమైనటువంటి వ్యవహరిస్తా ఉన్నారో, అదేవిధంగా రాష్ట్రంలో ఇచ్చినటువంటి ఆరు హామీలు, పన్నెండు గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో ఆ వాటికి సంబంధించినటువంటి అంశాలపైన ప్రశ్నిస్తే ప్రతిపక్షాలను ఈ రకంగా కట్టడి చేయడం ఏంటి, అదేవిధంగా ఎమ్మెల్యేలు పార్టీలో చేర్చుకోవడం ఏంటి, మీరు కాన్స్టిట్యూషన్ పట్టుకొని ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు, కాన్స్టిట్యూషన్ సాక్షిగా తమ పార్టీలో ఎవరిని ఫిరాయింపులకు మేము ప్రోత్సహించమని చెప్పి జాతీయ స్థాయిలో రాహుల్ గాంధీ చెప్తా ఉంటే రాష్ట్రంలో మాత్రం రేవంత్ రెడ్డి దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు అనే అంశాలతో పాటు ఈ రోజు తాజాగా ktr పై జరిగినటువంటి అంశాన్ని కూడా ఎక్స్ వేదిక రాహుల్ గాంధీని ప్రశ్నించడం జరిగింది. ఇదేనా ప్రజాపాలన, ఇదేనా మీ యొక్క ఫ్రెండ్లీ నేచర్ అనేటువంటి పద్ధతిని అని చెప్పేసి కూడా ప్రశ్నించారు. సో మొత్తంగా రాహుల్ గాంధీ దృష్టికి రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కాంగ్రెస్ పార్టీ నేతల వ్యవహారాలు, పరిపాలనకు సంబంధించిన అంశాలు ఇవన్నీ కూడా కేంద్రానికి అంటే కేంద్రంలో ఉన్నటువంటి సిడబ్ల్యూసీకి కానీ రాహుల్ గాంధీ కానీ మల్లికార్జున గారికి తెలిస్తే కనీసమన్నా వాళ్ళు స్పందిస్తారేమో. ఇటువంటి అంశాలపై మాట్లాడకుండా అటు హర్యానా, జమ్మూ కాశ్మీర్ ఎన్నికల్లో ఎటువంటి ప్రచారం చేస్తున్నారో దాని యొక్క ప్రభావం ఇక్కడ ఎట్లా ఉంటుందనే అంశాన్ని ప్రస్తావించడం కోసం ఒక రాజకీయపరమైనటువంటి ప్రశ్న కోసమే ఈ రకంగా రాహుల్ గాంధీని టార్గెట్ చేస్తూ హరీష్ రావు ట్వీట్ చేయడం జరిగింది. Sunitha.
Right Raju, thank you.